అందరికీ నమస్కారం. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు మొదలవుతుంది? దీని వెనుక ఉన్న రహస్యం నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. బ్రహ్మ అనగా బ్రహ్మాండం, ముహూర్తం అనగా సమయం, యూనివర్స్ టైం. సూర్యోదయంకు ముందు తొంభై నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తం మొదలవుతుంది. ఈ సమయంలో నిద్ర లేవడం వలన శారీరక మానసిక ప్రయోజనాలున్నాయని పెద్దలు చెబుతారు. బ్రహ్మ ముహూర్త సమయంలో ప్రకృతి మొత్తం ప్రశాంతంగా ఉండి నిద్రలోని ఆఖరి జామును గడుపుతుంది. సూర్యుని వేడి కొద్దిగా తగిలినప్పటికీ వెలుగు రాదు. రాత్రివేళ చల్లదనం, పగటివేళ చురుకుదనం ఏకకాలంలో కలిగి ఉండే సమయం బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం యొక్క సమయం నలభై ఎనిమిది నిమిషాలుగా చెబుతారు. ఈ సమయంలో మన శరీరంలో కార్టిసోల్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి జ్ఞాపక శక్తిపై ప్రభావం చూపుతుంది. ధ్యానం చేసేవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలమని యోగాశాస్త్రం చెబుతుంది. ఆయుర్వేద వైద్యంలో కూడా కొన్ని చికిత్సలకు మందులు బ్రహ్మ ముహూర్తంలో తయారు చేస్తారు. ఇలా చేయడం వలన మందు అద్భుతంగా పనిచేసి వ్యాధి తగ్గడానికి దోహదం చేస్తుందని నమ్ముతారు. నిద్ర లేచిన వెంటనే మెదడులో ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. కావున ఈ సమయంలో మొదలుపెట్టిన కార్యం విజయంగా మారుతుందని పెద్దలు చెబుతున్నారు.